Friends, welcome to my channel. Manoj పెళ్లిని ఆపేసిన బాలు, నిజం తెలుసుకొని మనోజ్ చంప పగలగొట్టిన ప్రభావతి. నిజంగానే మనోజ్ పెళ్లిని బాలు ఆపేశాడా? అసలు మనోజ్ని ప్రభావతి ఎందుకు కొట్టింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ప్రభావతి అయితే ఇక మీనాని తిడుతుంది. నువ్వు అసలు నా కోడల్ని ముట్టుకుంటేనే నష్టం జరుగుతుంది, నువ్వు నష్టజాతకురాలివి, ఇలాంటి చోట్ల నువ్వు కూడా అస్సలు ఉండకూడదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా ఏడుస్తూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా మీనా ఏడుస్తూ వెళ్ళంగానే మీనా నిజంగానే నష్టజాతకురాలా, నన్ను తాకితే ఏదైనా జరుగుతుందా జరగరాంది అంటూ రోహిణి అయితే భయపడిపోతుంది. ఇక మీనా తన తల్లి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఏం తప్పు చేశామనమ్మా, ఎందుకు మనల్ని అన్నన్ని మాటలు అంటున్నారు అని అంటూ మీనా అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. వాళ్ళమ్మ దగ్గర ప్రభావతి అన్న మాటలు చెప్పి అప్పుడే సరిగ్గా బాలు అయితే వస్తాడు. ఏ పూలగంప, ఇక్కడేం చేస్తున్నావు? లోపల పెళ్లి జరుగుతుంది కదా, నువ్వు అక్కడుండాల్సింది ఇక్కడున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఏమీ లేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అక్కడ పెళ్లి జరుగుతుంది కదా, ఆగలేదు కదా అని అడుగుతూ ఉంటే పెళ్లి బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది మీనా. సరే పద వెళ్దాం లోపలికి అని అనగానే, నేనెవరిని అక్కడికి రావడానికి, నేను అక్కడికి వస్తే ఆ పెళ్లి జరగదు, నేను ఒక దురదృష్టవంతురాల్ని, నష్టజాతకురాల్ని అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడికే పక్కనే ఉన్న పార్వతి అయితే అంటూ ఉంటుంది, ఎందుకు బాబు అది లోపలికి వచ్చి మీ వాళ్ళ చేత మీ అమ్మగారి చేత మాటలు పడాలా, ఎన్నెన్ని మాటలు అంటున్నారు, అసలు ఇంకా మేము ఓర్చుకుంటున్నాం కాబట్టి సరిపోయింది, ఓర్చుకోలేని వాళ్ళు ఇక ఆత్మహత్య చేసుకోవాలి ఆ మాటలకి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న బాలు మీనాని లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి మీనాని ఏమన్నావు నువ్వు అని ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు ఏంట్రా ఇదంతా అని అనగానే, నాన్న మీరు ఆగండి, మీనాని అన్నన్ని మాటలు అనడానికి అసలు నీకేం హక్కుంది, ఎందుకు తనని ఇలా వేధిస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే ఏంట్రా నువ్వు, తనని నేను అంటాను, ఎన్నైనా అంటాను, అడగడానికి నువ్వెవర్రా అని ప్రభావతి కూడా రివర్స్ అవుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అప్పుడే బాలు అయితే, పంతులు గారు మంత్రాలు ఆపండి, ఆ భజంత్రీలు కూడా ఆపండి, ఇప్పుడు ఈ సమస్య తేరే వరకు పెళ్లి జరగడానికి వీల్లేదో అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా అయితే ఎందుకండి గొడవ అని అంటూ ఉంటే, ఏంటి గొడవ ఎందుకంటావో, ఆమె అసలు అంత పొగరుగా మాట్లాడుతూ ఉంటే అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో మనోజ్ లేచి, అసలు నా పెళ్ళి ఆపడానికి నువ్వెవర్రా, వచ్చి నా పెళ్ళిని ఆపుతున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు అయితే, అవునరా నీ పెళ్ళి ఆపుతాను, ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మనోజ్ అయితే, నీ కళ్ళ ముందే తాళి కడతాను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి మనోజ్ పెళ్లిపీటల మీద కూర్చుంటాడు. అప్పుడే ప్రభావతి, రే మనోజ్ కట్టరా తాళి, ఎవడు ఆపుతాడో నేను చూస్తాను అని ప్రభావతి కూడా పొగరుగా సమాధానం చెప్తూ ఉంటుంది. రోహిణి మెడలో మనోజ్ తాళి కట్టబోతుండగా అప్పుడే ఆ తాళిని లాక్కుంటాడు బాలు అయితే. ఇక ఆ తాళిని లాక్కొని ఈ గొడవ తేలే వరకు ఈ పెళ్లి జరగనే జరగదు అని అంటూ ఉంటాడు. ఏంటండి ఇదంతా, నా మాట వినండి, ఇంట్లో మాట్లాడుకుందాం, ఈ పెళ్లి జరగనివ్వండి అని బాలుని ప్రాధేయపడుతూ ఉంటుంది మీనా అయితే. ఇక్కడ వరకు వచ్చాక నేను నీ మాట కూడా వినను అని అంటూ ఉంటాడు బాలు. రే ఆ తాళిని ఇస్తావా లేదా? చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నా పెళ్ళికి అడ్డొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని మనోజ్ అయితే తిరగబడతాడు. అప్పుడే ఇక ఏంట్రా ఇప్పుడు నీ పెళ్ళి జరగాల, మరి ఆ రోజు మరి మీనాని పెళ్లిపీటల మీద నుంచి వదిలేసి వెళ్ళిపోయిన రోజు అప్పుడు నీకు నీ పెళ్ళని గుర్తులేదా అని అంటూ బాలు అయితే నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఆ తాళి ఇవ్వరా అని అడుగుతూ ఉంటుంది. ఆ తాళి ఇవ్వరా అని అడగడంతో అప్పుడే ఇక బాలు అయితే ఈ తాళిని నేనివ్వను అని కరాఖండిగా చెప్పేస్తాడు. ఎందుకురా నా జీవితంతో నా పిల్లల జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? నా ఇంట్లో ఒక శనిగాడిలా దాపరించి మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బందులు పెడుతున్నావో? చిన్నప్పుడు నా పెద్ద కొడుకుని పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు నాకు పుట్టిన మనోజ్ పెళ్లి కూడా ఆపేసి వాణ్ణి కూడా చంపేయాలని చూస్తున్నావా? ఈ పెళ్లి కూడా ఆగిపోతే వాడు అసలు బ్రతుకుంటాడా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని బాలు అయితే కోపంతో రగిలిపోతూ, చిన్నప్పుడు నీ కొడుకుని చంపింది నేను కాదు, ఈడే ఈ మనోజే అని అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు బాలు అయితే. ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇప్పుడు నీ మీదకి వచ్చేసరికి మళ్ళీ కథ ఇలా అడ్డు తిప్పుతున్నావేంటి అని అనంగానే అప్పుడే బాలు చెప్తూ ఉంటాడు, నేను చెప్పేది నిజం. ఆ రోజు అన్నయ్యని ఈత కొట్టమని నీళ్ళల్లోకి తోసింది ఈ మనోజ్ గాడు. కానీ పోలీసులు వచ్చే సమయానికి ఎవరు వాణ్ణి చంపిందంటే వీడు నా మీదకి నెట్టి నీ ముందు మంచివాడిలా నటిస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు మా బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే బాలు చెప్పింది నిజమే అని అంటూ సత్యం కూడా మనోజే మన పెద్ద కొడుకుని చంపింది అని చెప్తాడు. ఈ విషయం బాలు ఎప్పుడో చెప్పాడు, కానీ నేనే నీకు చెప్తే నువ్వు భరించలేవని చెప్పలేదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక మనోజ్ని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. నిజంగానే ఆ రోజు మీ అన్నయ్యని నీళ్ళల్లో తోసింది నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే నేనే అమ్మా అని నిజాన్ని ఒప్పుకుంటాడు. దాంతో ఒక్కసారి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే విన్నావు కదా, ఇప్పుడు వరకు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు అని వీణ్ణి మెచ్చుకున్నావు. కన్న కొడుకైన బాలుని నష్టజాతకుడని, వాణ్ణి కట్టుకున్న ఆ మీనాని నువ్వు కూడా దురదృష్టవంతురాలువని ఎన్నో మాటలతో అవమానించావు. మరి ఇప్పుడు నీ కొడుకుని చంపింది నీ ముద్దుల కొడుకే అని తెలిసాక నువ్వే నిర్ణయం తీసుకుంటున్నావు అని ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది సుశీల అయితే. ఇక సుశీల అన్న మాటకి అప్పుడే ఇంకా ప్రభావతి అయితే ఇప్పుడు వరకు ఈ మనోజ్ గాడు ఈ నిజాన్ని దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశాడు, అసలు మనోజ్కి పెళ్ళి జరగకూడదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అన్న మాటకి అప్పుడు ఇక రోహిణి అయితే అత్తయ్య ఎప్పుడో జరిగిన దాన్ని మనసులో పెట్టుకొని ఇప్పుడు నా జీవితాన్ని చెడగొట్టకండి అత్తయ్య, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే నా జీవితమే నాశనం అయిపోతుంది అని అంటూ రోహిణి అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి, రెండో పెళ్లి చేసుకునే నీకు కూడా, మోసం చేసే నీకు కూడా ఈ పెళ్లి ఆగిపోతుందని బాధ కలుగుతుందా అని అక్కడికి వస్తాడో. అతనైతే గోవర్ధన్ వచ్చి ఈ రోహిణి కూడా మిమ్మల్ని మోసం చేస్తుంది, తనకి ఆల్రెడీ పెళ్ళయ్యింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు అని నిజాన్ని బయట పెడతాడు గోవర్ధన్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.